దేవుని స్తోత్రం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ఈ అనంతపురం పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ బెతెస్దా ప్రార్థనా మందిరం, ఈ చర్చి సంఘ కాపరిగా మీ అందరికీ ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటి వారందరూ కూడా యేసుక్రీస్తు నామములో ఆ, ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. యేసు ప్రభు సమాధించి తిరిగి లేచిన ఉద్దేశం మానవుడిని పాపం నుంచి పైకి లేపటాని కోసం, అంతేకాకుండా పరలోక సంబంధించిన ఆలోచనలు ఇవ్వటాని కోసం, పరలోకంలో మరి దేవుడి దగ్గర ఉన్నటువంటి స్వాస్థ్యాన్ని మానవుడికి ఇవ్వటాని కోసం, అంతేకాకుండా దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, పునరుద్ధానపు యొక్క శక్తి పాపం మీద జయ జీవితం ఇవ్వటాని కోసం యేసు ప్రభు జయశీలుడై మూడో దినాన సమాధించి తిరిగి లేచి ఆ జయ జీవితాన్ని మానవులందరికీ, దేని మీద మనకు జయం లేదు, దేని మీద కంటి మీద కానీ చెవి మీద కానీ చెడ్డ అలవాట్ల మీద జయం లేకపోతే యేసు ప్రభు వాటిని జయమివ్వటానికి ఈ లోకంలో ఆయన సమాధించి జయశీలుడుగా తిరిగి లేచాడు. ఆ జయశీలుడిని అనుకుంటే నీకు కూడా జయ జీవితం, ఆ సమృద్ధి జీవితం కలుగుతుందని యేసు క్రీస్తు పేరట ఈస్టర్ పండుగ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. Thank you. The Living Evangelical Fellowship సహవాసం తరపున బెతస్తా ప్రార్థనా మందిరం పాపంపేట దగ్గరలో సియోనుపురం అనేటువంటి స్థలంలో మరి ఇక్కడ చర్చి గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ చర్చి అనంతపురం పట్టణంలో ఈ బెతస్తా ప్రార్థనా మందిరం ఈ సియోనుపురం పాపంపేట పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ వచ్చి ఇక్కడ ఆరాధిస్తూ ఉన్నారు. అంతేకాకుండా మరి ఈ సహవాసంలో the living evangelical ఫెలోషిప్లో అనంతపురం జిల్లాలో అరవై మూడు మండలాల్లో ఆ, ఒక ఇరవై మ- ఇరవై మండలాల్లో ఈ యొక్క సేవా పరిచర్య జరుగుతూ ఉన్నది. కనుక మీరందరూ ప్రార్థించండి, వీటన్నిటిలో పాల్గొనాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాం.